ఓ, నువ్వు అంత మగాడివా? అయితే నాతో పోటీలో గెలు, నువ్వే అమ్మాయిని డేటింగ్ తీసుకెళ్ళు.
నేను ready.
This is all silly, బచ్చగాళ్ళు ఆడుకునే ఆట.
మరి మన ఆట ఏంటో చెప్పు. రే, అమ్మాయిని డేటింగ్కి తీసుకెళ్లాలంటే పోటీ గెలిచి కాదురా, మనసు గెలిచి తీసుకెళ్ళాలి.
రేయ్, ఏమిటి ఆలస్యం? కాలేజీకి టైం అవుతుంది, తొందరగా రండి. ఫస్ట్ అవర్ నాదే.
అందుకే కదా లేట్గా వస్తున్నాం.
ఒరే అంతర్వేది, ఎప్పుడో నీ అంత చూస్తా.
నువ్వు కూర్చో.
లేదు లేదు పర్లేదు, ముందు కూర్చో, నేను కూర్చుంటాలే.
లీడర్ సీట్ నీదే, నువ్వే కూర్చో.
పర్లేదు పర్లేదు, వెనక్కి కొంచెం ఇరుక్కు ఉంటుంది, నేను అడ్జస్ట్ అవుతాను, కూర్చో.
It's okay, నువ్వు కూర్చో.
కూర్చో, నువ్వు కూర్చో.
అరే నువ్వు కూర్చో, నేను చెప్పేది విను, నువ్వే కూర్చో.
అది నేను చెప్తున్నా, నువ్వు కూర్చో. పర్లేదు పర్లేదు కూర్చో, నేను కూర్చున్నాను కదా.
ఇది నా సీట్, నేనే ఇక్కడ కూర్చో.
నీ బాబు సీటు కాదు, పోవే పోవే.
నీకే చెప్తున్నాను, ఆగమంటుంటే.
ఏంటి జిఎస్ఆర్ పొద్దున్నే ఫ్లాష్ బ్యాక్ లా? అరే కాలేజీ టైం అవుతుంది, ఫస్ట్ అవర్ నీదే, పోనీ.
పద జియా సార్.
అరే పోనీ.
అదే
ఏజీ గేజీ పెరిగి కొలిది ఫ్లాష్ బ్యాక్లు ఎక్కువైపోతున్నాయి జిఎస్ఆర్ నీకు.
రే ఫస్ట్ అవర్ ఎలాగా జిఎస్ఆర్ దగ్గర పదండి, అంతా క్యాంటీన్కి వెళ్దాం.
పద
సారీ రా, నేను క్లాస్కి వెళ్తాను, లంచ్ లో కలుద్దాం. బాయ్ బాయ్.
పదరా మనం వెళ్దాం క్యాంటీన్కి.
ఎక్కడికి? రే కాలేజ్కి వచ్చి చదువుకోవడానికి రా, క్యాంటీన్లో కాలక్షేపం చేయడానికి కాదు.
చే
వద్దు, 1 minute నేను వస్తున్నా. బాయ్ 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 రా, బాయ్.
ఆగరా. చూసావా జిఎస్ఆర్ ఇంతలోనే ఎలా మారిపోయాడు? ఇప్పుడే కదా క్యాంటీన్ అన్నాడు.
అదేరా ఉలవలంటే.
ఉలవలా? అదేంటి జిలజిల్లాగా?
ఏ యూత్రా మీది సిగ్గులేదు. ఉలవలాని కొంచెం ఫాస్ట్ గాను, ఇంకా ఫాస్ట్ కానాలి.
ఉలవల ఉల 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 లవ్వా
లవ్వా?
అదేరా వాళ్ళిద్దరి మధ్య ఉంది. అందుకనే అమ్మాయి క్లాస్ అనగానే అబ్బాయి కూడా క్లాస్ అన్నాడు.
అమ్మని. అవును జిఎస్ఆర్, ఇవన్నీ నీకెలా తెలుసు?
అమ్మని.
Flash back experience చూసావుగా, అదిరా మ్యాటర్.
అమ్మ జిఎస్ఆర్, అరాచకం కాకపోతే ప్రేమలో ఇంతలా మునిగి తేలుతున్నారు. ఇంత మాట ఇంత మాటైనా చెప్పారా?
చెప్పిస్తారా? ఆళ్ళ నోటితోనే చెప్పిస్తా.
ఎలా?
ఏంటి జిఎస్ఆర్ ఇలా వణుకుతున్నా?
జ్వరం అమ్మా, చలి జ్వరం.
జ్వరమా? అయితే లోపలికి వెళ్ళి పడుకోవచ్చు కదా, ఇక్కడేం చేస్తున్నా?
ఎవరైనా వస్తారేమో టాబ్లెట్లు తెప్పించుకుందామని చూస్తున్నానమ్మా. భద్రా ప్లీజ్, ఈ సందు చివర 24 hours medical shop ఉంది కదా, అక్కడికి వెళ్ళి కొంచెం టాబ్లెట్లు తెచ్చి పెడతావా?
నేనా ఈ టైంలోనా?
అవునమ్మా.
ఏంటి జిఎస్ఆర్ ఆడపిల్లని పట్టుకొని ఈ టైంలో ఒంటరిగా బయటికి వెళ్ళమంటున్నావు?
ఓ సారీ, ఈ మధ్య నువ్వు ఆడపిల్ల అయిపోయావు కదా. ఆ రామ్కి చెప్పినా బాగుండేది, వాడు ఇప్పుడే బయటికి వెళ్ళాడు.
రామ్ బయటికి వెళ్ళాడా?
తలకాయ నొప్పి అని టాబ్లెట్ తెచ్చుకుంటానని బయటికి వెళ్ళాడు.
ఏంటి రామ్కి తలనొప్ప?
చిన్న తలనొప్పికి అంత పెద్ద రియాక్షన్ ఇచ్చావంటే?
అది అయినా రామ్ తలనొప్పి అని చెప్పాక బయటికి ఎందుకు పంపించావు? నువ్వే వెళ్ళొచ్చు కదా.
నాకు చలి జ్వరం కదే.
షాల్ కప్పుకున్నావు కదా, వెళ్తే ఏంటి? నీకు బాడీ పెరిగింది కానీ మైండ్ పెరగలేదు జిఎస్ఆర్.
ఆగాక ఎక్కడికి
రామ్ దగ్గరికి తలనొప్పితో ఎన్ని కష్టాలు పడుతున్నాడో ఏమో.
ఈ టైంలోనా?
అవును అవును, అయితే ఏ షాప్ ఇక్కడే కదా.
ఒంటరిగా? నువ్వు ఆడపిల్లవే.
ఏంటి చేసార్, ఏంటి అలా వణుకుతున్నావు?
జ్వరం రా, చలి జ్వరం.
జ్వరమా? అయితే లోపలికి వెళ్ళి పడుకోవచ్చుగా, ఇక్కడేం చేస్తున్నావు? అవును చేసార్, బద్దు కనబడట్లేదు, ఎక్కడికి వెళ్ళింది?
తలనొప్పేట టాబ్లెట్ తెచ్చుకోవడానికి బయటకు వెళ్ళింది.
ఏంటి బద్దుకు తలనొప్ప? ఏ మెడికల్ షాప్కి వెళ్ళింది?
అదే సందు చివర మెడికల్.
ఇప్పుడు ఏం జరగబోతుంది సార్?
వాళ్ళిద్దరి మధ్య ఉలవలు లేదనుకో, మెడికల్ షాప్ ఈ సందులోనే కదా, 10 నిమిషాల్లో వచ్చేస్తారు.
అదే వాళ్ళిద్దరి మధ్యన ఉలవలు ఉంటే
ఒంటరితనం కోసం కక్కుర్తి పడే ప్రేమికులు ఏం చేస్తారు?
ఏం చేస్తారు?
ఏం చేస్తారు? రామ్, అసలు జిఎస్ఆర్ నీకు తలనొప్పని నాకు, నాకు తలనొప్పని నీకు ఎందుకు చెప్పాడంటావు?
ఎందుకో ఏమో గానీ మన ఇద్దరం ఇలా కలుసుకునే ఛాన్స్ ఇచ్చాడు. అది సరేగాని భద్రా, నీ స్వీట్ వాయిస్తో ఒకసారి I love you అని స్వీట్గా చెప్పవా? నా ఫోన్లో రికార్డ్ చేసి రింగ్ టోన్లో పెట్టుకుంటాను, ప్లీజ్ ఒక్కసారి అను.
I love you. Water కలపకుండా క్వార్టర్ కొట్టినంత మాత్రాన పార్క్లోకి ఎవరు వస్తున్నారో తెలవదనుకుంటున్నారా? Park is closed.
అది కాదు వాచ్మెన్ గారు, మేము వస్తున్నప్పుడు మీరు గేట్ దగ్గర నిద్రపోతుంటేను.
అది నిద్ర కాదు, మెడిటేషన్.
అదే మెడిటేషన్ లో ఉంటే డిస్టర్బ్ చేయడం ఎందుకని.
నేను అంతే, మెడిటేషన్లో ఉన్న వాళ్ళని, లవర్స్ని అస్సలు డిస్టర్బ్ చేయను. ముందు నా ఎంట్రీ ఫీజు నాకు ఇచ్చేయండి, వెళ్ళిపోతాను.
ఎంత?
క్వార్టర్ రేట్ మార్కెట్లో ఎంత ఉంటుంది?
100 ఉంటుందా?
చెరొకందా ఇచ్చేయండి.
ఏంటి అంత రేటా?
ఏ, ఇది మామూలు పార్క్ అనుకున్నావా? Love park. మీరు కూర్చున్నది లవ్ బెంచ్. ఇప్పటిదాకా మీరు పీకింది లవ్ గడ్డి. అలా వెనక్కి చూడండి.
Love tree.
ఏంటివి ఏదో ముడుపులు కట్టినట్టు?
ముడుపులు కాదు, గ్రీటింగ్స్.
గ్రీటింగ్ కార్డ్సా?
యా, ఇక్కడికి వచ్చే లవర్స్ గ్రీటింగ్స్ మీద వాళ్ళ పేర్లు రాసి చెట్టు కడితే వాళ్ళ లవ్ సక్సెస్, ఇమీడియట్ గా మ్యారేజ్ అయిపోద్ది.
చా, నిజమా?
Yes. For example Sania Mirza, Shoaib Malik.
ఏంటి వాళ్ళు వచ్చి ఇక్కడ గ్రీటింగ్ కార్డ్స్ కట్టారా?
మొన్న మొన్ననే కట్టారు, నిన్న నిన్ననే పెళ్ళయింది.
నేను నమ్మను.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇక్కడికి వచ్చే లవర్స్ మీద ఆధారపడి అనేక మందు ఫ్యామిలీలు బతుకుతున్నాయి. ముందు నా ఎంట్రీ ఫీజు ఇవ్వండి. కమాన్.
ఇదిగో
I love.
భద్రా, ఇవన్నీ నిజమేనంటావా?
గుళ్ళో చెట్టుకి ముడుపులు కడితే కోరికలు తీరట్లేదా? ఇది కూడా అలాగేనేమో, కట్టేస్తే పోలా.
ఓకే, మరి గ్రీటింగ్ కార్డ్స్?
ఇదిగో
నువ్వా?
గ్రీటింగ్స్.
నువ్వు గ్రీటింగ్ కార్డ్స్ కూడా అమ్ముతావా?
ఎస్.
సరే, ఎంత?
మార్కెట్లో హాఫ్ బాటిల్ రేట్ ఎంత?
200? ఇది మరీ టూ మచ్.
ఎస్, మార్కెట్లో half bottle rate 200 rupees too much. బార్కెళ్తే వాడు వేసే సర్వీస్ ఛార్జ్ టూ మచ్. తాగేసి వస్తుంటే బేరర్స్ అడిగే టిప్ టూ మచ్.
వాటితో వీటికేంటి సంబంధం?
అవన్నీ నేనే కట్టాలి కదా.
బా,
ఇప్పుడు ఎందుకు అతనితో గొడవ? ఇచ్చేసే.
Baby, all the best.
పెద్ద జిడ్డుగాడిలా ఉన్నాడే.